Hello, hi, good morning all onpassive founders. నేను మీ RGS, proud founder of onpassive. My dear friends, అయితే మనకు ashmufareh సార్ ఈరోజు వెబినార్లో కొన్ని చెప్పిన ఇంపార్టెంట్ అప్డేట్స్, అదేవిధంగా dhillon సార్ ఈరోజు మార్నింగ్ తన యూట్యూబ్ అఫీషియల్ ఛానల్లో కొన్ని విషయాలు షేర్ చేసుకోవడం జరిగింది. వాటన్ని మీతో షేర్ చేసుకోబోతా ఉన్నాను. My dear founders, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, ఒక క్లారిటీగా మీకు అర్థమవుతుంది. ఫ్రెండ్స్, మనకి ఏంటంటే ashmufareh సార్ వెబినార్లో ఏం చెప్పారంటే, ఏదైతే మనకు కంపెనీకి ఒక 1.5 మంత్ నుంచి ఒక 2 మంత్స్ నుంచి మనకు ఏదైతే ఒడిదుడుకులు వస్తూ ఉన్నాయో వాటన్నిటిని కూడా మనము రీస్ట్రక్చర్ చేయబోతూ ఉన్నాము. అంటే మనము కంపెనీ పునర్నిర్మించడం, మనం రీస్ట్రక్చర్ అంటే ఏంది, పునర్నిర్మించడము అంటే మళ్ళీ స్టార్టింగ్ కాడికి వెళ్ళి కాదండి. ఇక్కడ అయితే ఏవైతే కొన్ని మిస్టేక్స్ ఉన్నాయో ఏవైతే వాటన్నిటిని కూడా సరి చేసుకొని మళ్ళీ స్ట్రాంగ్గా ముందుకు వెళ్ళడం అనేది దీని అర్థం. ఆ విధంగా వెళ్తూ ఉంది మన కంపెనీ. ఇక మనకు మీరు ఏదైతే సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు ఏదైతే ఉన్నాయో వాటిని మీరు చూసి నెగిటివ్లోకి వెళ్ళొద్దు. ఆ నెగిటివ్గా మాట్లాడే వాళ్ళ గురించి మీరు అస్సలు పట్టించుకోవద్దు వాళ్ళ మాటలు అని చెప్పి నా ashmufareh సార్ చెప్పడం అయితే జరిగింది. అయితే ఇక్కడ మనదేదో ఆషామాషి చిన్న బిజినెస్ అయితే కాదు, ఒక షాప్ అయితే కాదు. ఏదో కొన్ని లాభాలు ఏమన్నా నష్టం రాగానే షట్టర్ మూసేయడము, లేదంటే ఏదన్నా ఒడిదుడుకులు ప్రాబ్లమ్స్ రాగానే కంపెనీ ఎత్తేసి మూసేసి పారిపోవడం ఇలాంటి చేసేదైతే కాదు. మన onpassive అనేది ఒక పెద్ద ఆర్గనైజేషన్, ఒక ఫౌండేషన్ అనేది కాబట్టి అది ఖచ్చితంగా కొన్ని జనరేషన్స్ వరకు అయితే మనము ముందుకు తీసుకెళ్తుంది కంపెనీ. కాబట్టి ఎవరు కూడా ఎలాంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి అదేవిధంగా ఎవరైతే ఈ onpassiveలో ఓపికతో సహనంతో మనతోనే ఉంటారో వారందరూ కూడా సక్సెస్ ఖచ్చితంగా రావడం జరుగుతుంది అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. My dear founders, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా అతి త్వరలోనే మనకు క్లియర్ కాబోతున్నాయి అని చెప్పేసి ashmufareh సార్ చెప్పడం జరిగింది. అదేవిధంగా మనకి ఏదైతే కంపెనీకి వస్తున్న ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అంటే ఒక మనీ పరంగా కావచ్చు, లేదంటే ఇంకా ఇతరత పరంగా కావచ్చు, కానీ కంపెనీకి ఉన్న ఒక ఐడియాలజీ అంటే ఒక ఆలోచన విధానము, ఒక లక్ష్యం అనేది అది మనకు మన సొంతం. ఎవరి ఇప్పుడు మేధస్సు అనేది, తెలివి అనేది అది ఎవరిది వారికి సపరేట్గానే ఉంటుందండి, దాన్ని ఎవరు దోచుకోరు అనే విధంగా మనకు చెప్పడం జరిగింది. కాబట్టి ఆ ఐడియాలజీ ఏదైతే మనకు ఆ కొత్త onpassiveలో ఒక టెక్నాలజీ ఏదైతే ఉందో అది ఏ కంపెనీకి తెలియని టెక్నాలజీ మన దగ్గర ఉంది. దాంతో మనం ఖచ్చితంగా ముందుకెళ్తాము, దీన్ని ఎవరు దొంగిలించుకోలేరు. కాబట్టి దీంతో మనం ఖచ్చితంగా రాబోయే రోజుల్లో సక్సెస్ అనేది సాధించబోతుంది onpassive కంపెనీ అని చెప్పడం జరిగింది my dear founders. అదేవిధంగా మనకు dhillon సారు ఇది కొన్ని క్లారిటీగా ఇవ్వడం జరిగింది కొన్ని విషయాలు. అయితే మనకు మన ashmufareh సార్తోని dhillon సార్ మనకు క్లోజ్గా ఉండడం మనందరికీ తెలిసిన విషయమే. అయితే తను చెప్పారంటే యాష్ సార్తోని దాదాపు 6 ఇయర్స్ కాబోతుంది మన onpassive స్టార్ట్ అయ్యి, ఇంకోటి నేను జాయిన్ అయ్యి అని చెప్పేసి మనకు dhillon సార్ కూడా 2018 సెప్టెంబర్లో జాయిన్ అవ్వడం అయితే జరిగిందని చెప్పారు. ఈ విధంగా నీరజ్ దల్లి సార్ తర్వాత వీళ్ళంతా దాదాపుగా 6 ఇయర్స్ కాబోతుంది అని చెప్పి ఒక మాటలో చెప్పడం అయితే జరిగిందంట. నిజాన్ని దాన్ని కూడా యాక్సెప్ట్ చేశారు. నిజమే కదా, 6 ఇయర్స్ అవుతుంది మన కంపెనీ స్టార్ట్ అయ్యని చెప్పేసి ashmufareh సార్ అన్నారంట. ఎందుకంటే ఇది చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఎందుకంటే మనకు ఒక రియలైజ్ అవుతున్నాడు మన CEO అని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే 6 ఇయర్స్ అవుతా ఉంది మన కంపెనీ, ఇంకా మనం మార్కెట్లోకి రాలేమనేది ఒకటి భావన అయితే ప్రతి ఒక్కరికి ఉంటుంది కంపెనీ సీఈఓకు. కాబట్టి దానికోసము రావడానికి ఆయన తాపత్రయం అనేది పడతా ఉన్నారని చెప్పేసి మనకు క్లియర్గా అర్థమవుతుందని చెప్పారు. కాబట్టి అతి త్వరలో మనము అంటున్నారు చాలామంది 4 మంత్స్ పట్టొచ్చు, 6 మంత్స్ పట్టొచ్చు, కానీ dhillon సార్ ఏం చెప్పారంటే ఆ లోపే మనకి ఏవైతే మనకు మైగ్రేషన్ ఉందో, ఏదైతే ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా మనకు ఈ టైం లోపలనే, ఒక డేట్ చెప్పలేము కానీ ఆ టైం లోపలనే మనకు అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా మనకు 2018లో మనకు ఏదైతే టెక్నాలజీ ఉందో అయితే అది తర్వాత 2020లో లేదు. అదేవిధంగా 2020కి మళ్ళీ 22కు చాలా మళ్ళీ థర్డ్ అంటే ప్రతి 2 ఇయర్స్కి ఒకసారి మనకు చాలా చేంజెస్ రావడం జరుగుతుంది మనకు టెక్నాలజీలో అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ ఈ 2024లో చూసుకుంటే కూడా మళ్ళీ చాలా ai technology చాలా చేంజ్ అనేది మార్పులు చేర్పులు అనేది జరుగుతూ ఉంది. కాబట్టి దానికి తగ్గట్లుగానే మన onpassive కూడా 2018లో ఒక రకంగా అనుకుంటే మనకు 2020లో ఒక రకంగా టెక్నాలజీ ఉంది, ఇప్పుడు 2024లో ఒక రకంగా. కాబట్టి దీనికి తగ్గట్లుగా అంటే పాతదాన్ని బేస్ చేసుకొని ఈ కొత్త టెక్నాలజీకి మనం ఎలా ట్రాన్స్పరెంట్ కావాలో ఆ విధంగా అన్నీ కూడా ఆలోచన చేసి ఇంకా స్ట్రాంగ్గా మన onpassive కంపెనీ అదేవిధంగా రిఫ్రెష్గా ఒక న్యూ వినూత్నంగా తీసుకురావడానికి అయితే ashmufareh సార్ అయితే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి మనం dhillon సార్ చెప్పడం జరిగింది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఉదాహరణ ఏం చెప్పారంటే కెనడాలో ఉంటారు కదా మన dhillon సార్, అక్కడైతే అప్పుడు 2017-18లో మనకు టెస్లా తెలుసుగా మీకు, టెస్లా కార్లు అంటే ఎలక్ట్రిక్ విద్యుత్ కార్లు, ఆ ఎలక్ట్రిక్ కార్లు అనేది రేర్గా అక్కడోటి ఇక్కడ కనబడేది ఆ టైంలో. కానీ అదేవిధంగా 2020-22కి వచ్చేసరికి కొన్ని పెరిగాయి. అదేవిధంగా ఈ 2024లో చూసుకున్నట్లయితే చాలా కార్లు అనేది రావడం జరిగింది. అంటే టెక్నాలజీ ఆ విధంగా మనకు ముందుకు వస్తూ ఉంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఇంకా రానున్న రోజుల్లో కూడా మనకు 2030 వరకు దాదాపు ఇండియాలో కూడా 60% కార్లు కూడా అవన్నీ కూడా ఎలక్ట్రిక్ కార్స్ రాబోతూ ఉన్నాయి. ఈ విధంగా టెక్నాలజీ అనేది రోజు రోజుకు మారుతూ ఉంది అని చెప్పేసి అది dhillon సార్ చెప్పారు. కాబట్టి మనం కూడా మొబైల్స్ చూసాం కదా, మనము 2017 మనకి 18లో మనం 4G mobiles ఉంటేనే ఎక్కువ, చాలా గొప్ప అది. అది ఇప్పుడు ప్రజెంట్గా 5G mobiles అనేది రన్ అవుతుంది. రానున్న రోజుల్లో ఇంకా 6G, 7G ఈ విధంగా జనరేషన్ మారుతూ ఉంది. మనకు టెక్నాలజీ అనేది ఈ రోజు రోజు మారుతూ ఉంది. దానికి తగ్గట్లుగానే మన onpassive కూడా మనము కొత్త వినూత్నంగా లేటెస్ట్గా రిఫ్రెష్గా అయ్యి టెక్నాలజీని ఇంకా ముందు తరాలు ఏ విధంగా ఉంటుందో దానికి తగ్గట్లుగా మన టూల్స్ డెవలప్ చేయడం కానీ ఈ విధంగా అన్నీ చేయబోతూ ఉంది. ఇంకోటి, ఇందులో ఎవరైతే ఆన్పాసివ్లో సహనంతో ఓపికతో ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా సక్సెస్ అనేది రాబోతూ ఉంది. ఈ ఫ్యూచర్ అనేది ఒక బ్రైట్ చాలా మెరుగ్గా ఉంటుందని చెప్పేసి dhillon సార్ చెప్పడం అయితే జరిగింది. My dear founders, నిజానికి మనం దాదాపుగా మన ఇండియా మనకు తెలుగు ఫౌండర్స్ అయితే నాకు తెలిసి ఒక 4 years అవుతూ ఉందండి మనము ఆన్పాసివ్లోకి వచ్చి. మనము స్టార్టింగ్లో చూసుకున్నట్లయితే మన ఆన్పాసివ్లో అప్పుడు బెంగళూరులో ఎక్కడో ఆఫీస్ ఉందని చెప్పి చెప్పారు. తర్వాత మళ్ళీ మనకు హైదరాబాద్లో ఆఫీస్ రావడము, తర్వాత మనకు దుబాయ్లో ఆఫీసు, తర్వాత సింగపూర్లో, ఈ విధంగా అదేవిధంగా మనకు ఇవన్నీ టూల్స్ ఏవి లేక ఉండే అప్పుడు మనకు ఓమెయిల్ రావడం జరిగింది. తర్వాత oconnect రావడం జరిగింది. మనం వాడిన oconnect కూడా చాలా అద్భుతంగా ఉంది. ఓ నెట్, తర్వాత ఇవన్నీ కూడా మనకు టూల్స్ అనేది డెవలప్ చేయడం జరిగింది మన కంపెనీ. కాబట్టి మనకు అంటే ప్రోగ్రెసివ్ అవుతూ ఉంది మన కంపెనీ. ఏదో ఖాళీ కూర్చోలేదు కదా 6 years నుంచి కూడా. అప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళు చాలా వర్క్ అనేది చేస్తూ ఉన్నారు, 24 hours కష్టపడి మన కోసము. కాబట్టి మన కంపెనీ ఇంకా అతి దూరం మనకు దగ్గరలో ఉందండి. ఇప్పుడు 6 years అంటే ఏదైనా ఒక కంపెనీ సక్సెస్ కావాలంటే ఒక 7 నుంచి 10 years పడుతుంది. కాబట్టి మనం ఒక 6 years అంటే ఇంకా 1 year లోపలనే ఉన్నాం. అంటే ఇంకా 1 year పడుతుందని కాదండి, ఇంకా ఆ లోపే మనకు ఒక 6 months లోపే మనకు ఇవన్నీ ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా మనకు సాల్వ్ అవ్వడము, ప్లస్ మనకు మనం ఏదైతే అనుకున్నామో ఆ ఇన్కమ్ అనేది ప్రతి ఒక్క ఫౌండర్కి రావడం అని జరుగుతుంది. మనకు ఫ్యూచర్ కూడా ఆన్పాసివ్లో ఏదైతే 14 లక్షల మంది ఫౌండర్స్ ఉన్నారో అందరూ కూడా మన ఫ్యూచర్స్ అన్నీ కూడా మారబోతూ ఉన్నాయని చెప్పేసి dhillon సార్ చెప్పారు. కాబట్టి మీరు నెగిటివ్లోకి వెళ్ళకుండా పాజిటివ్తో ఉండండి, ప్లస్ మీరు ఓపికతో సహనంతో ఉండండి. ఇంకోటి, ఈ వెబినార్స్ మనకు ప్రతి వారం 360 వెబినార్ అనేది జరుగుతూ ఉంది. దాంట్లో మన ashmufareh సార్ రావడం జరుగుతుంది. ఆ వెబినార్లో మీరు ఖచ్చితంగా ashmufareh సార్ ఏం చెప్తున్నారో అవన్నీ వినండి, మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి అని చెప్పేసి dhillon సార్ చెప్పారు. ఇంగ్లీషు మీకు అంత ఈజీగా అర్థం కాదు, కానీ అతని యొక్క కాన్ఫిడెన్స్, అంటే మాటల్లో అతని యొక్క కాన్ఫిడెన్స్ కానీ ఆయన యొక్క ఉద్దేశం కానీ మనకు స్పష్టంగా అర్థమవుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఎక్కడ వెనుకడుగైతే వేసేది లేదు, ఇంకా స్ట్రాంగ్గానే మనము రాబోతా ఉన్నాము అని చెప్పేసి dhillon సార్ చెప్పారు. My dear founders, అంతే కదా, మనకైతే మనం సపోజ్ ఒక కొత్త ప్లేస్కి మనం వెళ్తూ ఉన్నాము, అప్పుడు ఏం చేస్తామండి? అయితే మనకు రూట్ తెలియదు, అప్పుడు ఏం చేస్తామంటే ఒక గూగుల్ మ్యాప్ ద్వారానో సెర్చ్ చేసుకొని ప్లేస్, లేదంటే అక్కడ ఇక్కడ వాళ్ళని వీళ్ళని అడుగుతూ మనము గమ్యానికి చేరే వరకు చాలా సమయం అనేది పడుతుంది అనుకో, ఒక 1 అవర్ పట్టింది అనుకోండి. అదేవిధంగా నెక్స్ట్ టైం మనము మళ్ళీ ఆ ప్లేస్కి వెళ్ళడానికి చాలా సులువుగా వెళ్ళిపోతాం. అంటే దాదాపు ఒక సగం టైం లోపల ఒక హాఫ్ అన్ అవర్లోనే మనం అక్కడ రీచ్ అవ్వగలుగుతాం చాలా స్పీడ్గా. కాబట్టి ఇక్కడ కూడా మన కంపెనీ ఏంటంటే ఎన్ని ఒడిదుడుకులు వచ్చి మనం కొంచెం బ్యాక్ వెళ్ళినా కూడా మళ్ళీ చాలా అదే స్పీడ్తోని మళ్ళీ మళ్ళీ మొదటి స్థానానికి ఒక టార్గెట్కి అనేది రీచ్ అవ్వడం అయితే జరుగుతుంది అని చెప్పేసి మనం అనుకోవచ్చు. ఇది my dear founders, మనకు ashmufareh సార్ హీరోస్ వెబినార్లో చెప్పిన అప్డేట్స్, అదేవిధంగా మనకు dhillon సార్ షేర్ చేసుకున్న మనకు అప్డేట్స్. మనకు మరిన్ని అప్డేట్స్ కోసం మనకు నెక్స్ట్ బుధవారం కానీ గురువారం కానీ మళ్ళీ 3 వెబినార్ ఉంటుంది. ఆ వెబినార్ని మీరు అటెండ్ అవ్వండి. ఇంకా చాలా కొత్త అప్డేట్స్ మనకు షేర్ చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి my dear founders, నేను కూడా మళ్ళీ ఈ 3 వెబినార్లో వచ్చిన అప్డేట్స్ ఏమైనా ఉంటే కూడా కొత్త అప్డేట్స్ ఇవన్నీ కూడా మీతో నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much. We are in it to win it.